మదన సుందారి మదన సుందారి నేనొచ్చి నెలలాయ నెలలో కలగంటి మదన సుందారి మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు గడవ పట్టేనే మదన సుందారి మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు గడవ పట్టేనే మదన సుందారి మదన సుందారి మదన సుందారి మదన సుందారి మదన సుందారి నీలల్ల మెరిసేడి నీడాల చూసో మదన సుందారి మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి
ఆహా మదన సుందారి మదన సుందారి మందవాడి పళ్ళు కొని తెస్తావమ్మా మదన సుందారి. ఆహా మదన సుందారి మదన సుందారి మెత్త వీధికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి. అయ్యో
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్టాయ మెల్లంగా నడతా మదన సుందారి.
ఆహా మదన సుందారి మదన సుందారి పొట్ట వీధి కొంగు పొందుంగ దసరో మదన సుందారి. ఆహా మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మారి వింగో మదన సుందారి.
అమ్మ దాసి గిట్టున్న మనసు లెక్కనన్నగా మైదాకు ముద్దలెందుకు మింగుతారమ్మా?
అవ్వా దొరసాని అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్ల ఎర్రగా పుడతారవ్వా.
అయ్యో అయిన దాసి గిట్టున్న మనుషులు మైదాకు ముద్దలు మింగుతే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారన్నావు. మీ అవ్వ కడుపులు నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చుకింత షడకర్ర ఎందుకు పుట్టినవమ్మా?
మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ ఆ బొగ్గుల పొంత బొర్రలు తిన్నదట, గా రాగడిపేటలు తిన్నదట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదట, గా శిలను కర్రగా పుట్టినవ్వా. అయిన మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు, నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను వడంగానే అదే నెరల బొమ్మ మిఠాయి తింటే మా అవ్వ నా నేను గిట్ల పుట్టినాట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు మిఠాయి.
ఓ ముండా ఊరు మిఠాయిగా దిక్కువాళ్ళ ముండ బొమ్మాయి మిఠాల నీ కాళ్ళు మండ.
గదేనవ్వా నువ్వన్నట్టే నేనన్నవ్వా.
అమ్మ రామ రామ రఘురామ దేవా,
రామో రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా
ఏ గడియాలే గడిసేనా,
అంటాంటే తల్లికి అంటాంటే తల్లికి కడియాలే కడిసేనా, రేపేమో మా బాయే మా బేమో రేపాయే. రామ రామ రఘురామ దేవా రామ రామ. అప్పుడు మాత్రం అనగనేమి ఆ తల్లి మరి గుండె తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటికలు దువ్వరాజు మడవరాజు సిగురు దబ్బల సిగముడు సిగుమెడ లోపల మాంగళ్యం బారడ సాగింది. దాసుల్లో వెళ్ళిపోయి మంత్రసాల తోలుకొచ్చారమ్మా. అమ్మమ్మ ఓయమ్మ లేను
ఓయమ్మ
ఎంత రంగుల బిడ్డవమ్మా ఓ దేవుడా రావల దాసి.
ఓ ఏందమ్మా ఈయనే కూర్చున్నా ఈయనే కూర్చున్నా, అస్సలే భయపడకు, నేను ఈయనే ఉన్నా.
మంకలకాయక తిరుగు మంకలకు రాజా
ఏమైనా ఈ ఆడళ్ళకి పెట్టండి, ఆ మొగోళ్ళ చాలు చెప్తా, మొగోళ్ళ పెడితే ఏమైంది?
ఓ మొగోళ్ళు
మొగోళ్ళకాయ దారెక్కలన్నా.
బాట బంద్ కాదే.
ఏంది బాట బంద్ అవుతుంది?
ఓ దాసి, మాకు దబ్బన దేవుడు సంతానం ఇచ్చి మేము గర్భవతులం అయ్యేది ఉంటే మీరన్నా సూది వేసుకుంటారు, గోలు వేసుకుంటారు, కానీ మేము సూది వేసుకోం, ఓ గోలు వేసుకోం.
ఓ
ఈ పక్కకొక్క పురుగు బట్టలు, ఈ పక్కకొక్క పురుగు బట్టలు పెట్టుకొని పెగ్గి ఎత్తా అంటే పుట్టు అంటే ఉత్తాల పొరగాళ్ళు.
గదే కట్నే గదే రా పుంగు లేక మా అలకగా అవుతారు మీ మొగోళ్ళు నాకెరికే కానీ.
అమ్మ కొండలో లేను పూలచ్చే నాకు దెబ్బలోనే వేలిపాయే. రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
తల్లి ఎల్లవా నీ బాంచను
ఓ దేవుడు ఓ రాముల దాసిగా దేవతల మొక్కే దేవతల మొక్కే.
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచన్ నీ కాలు మొక్కుతా. కన్న తల్లి దొరసానికి సల్లా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు గా డోలు పట్ట పెన్నాలు తీసుకుపోయి దారుణం చేపించుకుంటా తండ్రి నీ బాంచన్ రాయసుడా బతిపోసవ్వా నీ బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా.
నా పిల్లని దారుణం చేసుకొస్తావా?
ఆ
చేసుకురా పల్లాంజముండ, ఆ నెలకోసారి రెండు నెలకోసారి ఊరికే కూసైతాంది, మూల పడుతాంది.
ఆ
నేను తీసుకుపోదామంటే పని తీర్తలేదు.
ఆ
దాన్ని ఎవలాడో తీసుకుపోయి గుండంలో ముంచి దారుణం చేయించి దాన్ని అవ్వగారి ఇంట తోలి నువ్వు వచ్చినా ఇల్లు చేరు.
ఆ అయ్యో నేను నీకు చెల్లెనైతే కాదురా.
ఓ నీ చెల్లె మీద కుక్క లెక్క.
ఓ నేను మంది ఉత్సవం పట్టిపోతారా చెల్లెని పట్టుకొని కట్టడం అంటే ఏమిరా?
ఏ ఉత్సవత్తే పిచ్చిలేసిపోతుంది పాతర్ల పెళ్లి, పాతర్ల పెళ్లి.
పాతార పెళ్ళి
ఆ ఏం కాదంత రాష్ట్ర కోట అనుకో తాగురు తెల్లరాగా మీ తాలు తెంప.
ఆడే నువ్వు మసలు పెట్టుకొని తాగాని.
అమ్మ దూల వారము దూడరమ్మా, దూరాన తావేరే కొమ్మ, రాములో నేనేమి సేదో, శివదేవుడో నేనెందు పోదో. ఆ తల్లి చూడు అటువంటి భవనాల గుడ్డ తొమ్మిది గడియల గర్భవతి చెరువు నిండి కలిగెళ్ళే సమయం అయితే అంటే దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రసాల తోలుకొస్తే మంత్రసాలు ఏరవచ్చు మంత్రించి చిలక వంద చేస్తారు. ఆనాడు కాదు తల్లి రాము బాలులు బయటపడే సమయం కాబట్టనమ్మా. హరర మాదేవా, హరర మాదేవా, ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, బాలలు పుట్టేది గడియలో బాల పూజల మామిలే పూజలు పట్టేనా, అయ్యల మామిలే రాజులు పట్టేనా, ఓరి మిందు కావురు కావురు కప్పేనా, ఇక మిరుగుల వర్షామే మల్ల వర్షం కురిసేనా, అవి పట్టా వాటి సుక్కలు కురిసేనా, ఓరి గలగల ఉంటారా నేను జనమామే తూరే నేను గుండి పిండావారి మళ్ళా నన్నే అందురా ముగ్గురు ఉంటారు జనమామే తూరే ముగ్గురు పిండావారి నన్నే అందురా మళ్ళా రేపే మా పైన మా పేరే పైన బందల బాలాలే బయట పడుతున్నారు.
ఏ మందల బయట పడుతున్నారా? వారు వారు కళ్ళను ఏ దాచి బిడ్డలు ధర్మకాంతాలు ఆ హలు కూడా ఏ కళ్ళాలు ఏ కన్ను వాసి కళ్ళను ఉన్నారా? ఏ పట్టు వాసి వాళ్ళు ఉండాలే. ఏ తల్లి వైరా తల్లి వా పేరా, ఏ పిల్లవైరా పిల్లవా పేరా. చో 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 ఓ కాలరా, ఉక్కు తాగుతావా, బఠానీలు బుక్తావా, అంబారు బుక్తావా, బాయి చిక్తావా?
వాంకాలరా ఉప్పు తాగుతావా, బఠానీలు బుక్తావా, అంబారు బుక్తావా, బాయ్ చిక్తావా, చీకు బిడ్డ చీకు
చిక్కుపెట్టు చిక్కు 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 చిక్కు. ఏ పోరి ఆ నాకేనా నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసి చెల్లె ముల్కనూరు కేంద్రానికి.
పాలు నాయన దగ్గర ఆగున్నాయా పాలు?
కానీ
అబ్బా నువ్వు గొడ్డు బర్రె డెబ్బై లీటర్ డెబ్బై బర్రె గొడ్డు అయ్యేది డెబ్బై లీటర్లు
లే చెల్లె,
అయ్యే పాలకల సంగు.
అంతేనా?
ఆ మా పాలకల సంఘం ఎందుకంటే ఇచ్చేది. కానీ చెల్లె
ఓ
మరి నువ్వే పిండి పోసేదా, వాడు ఎండకపోయేదా? నువ్వు ఎప్పటికి పనికే పోతావా ఎక్కనే?
ఎప్పటి చేనే సత్తవు కాదే.
ఆ ఎప్పటి చేనుల సత్తం అంటే దబ్బ పని తీరుతున్నావు నేనే లేచి పిండి పోసేది. దబ్బల పని తీరలేదు అనుకో వాడే లేచి పిండుకోపోయేది కదా చెల్లె.
ఏ నీ పాలనా?
ఆ
నీ పాలు మరి కర్యకుండేనా నీ లెక్కైనా?
ఓ బాడు కావు, ఆ మనిషి కర్రే ఉంటే పాలు కర్రే ఉంటా ఆయన నీ దూదకులను వచ్చిన ఉత్సాహ
కొడుకా బిడ్డ చూడు చూడు కొడుకా బిడ్డ.
నా చేతుల్నా ఏ మగడు మగడు మగడు
ఏ మొగడంటావు నీకు అమ్మగడు నాకే
అట్లాగా చెల్లె, నా చేతిలో మగ పిల్లగాడేనే.
మగ పిల్లగాడు.
మరి నీ చేతులు వలే?
ఏ నా చేతిలో పిల్లే కాదే.
నీ చేతిలో పిల్లేనా?
అవును
ఏ పోరు, ఏ పిల్లే అంటున్నావు? నీ అవ్వ ముల్లే అనగాలిపోతుందా, నీ అయ్య ముల్లే అనగాలిపోతుందా, నీ తాత ముత్తాత ముల్లే అనగాలిపోతుందా? ఏమో పిల్లే అని అంత తిరస్కారంగా మాట్లాడతానేమే.
పిల్ల పుట్టిందంటే ఎన్ని రోజులకున్న ఆడిది పుట్టిందంటే అక్కడిదే అంటారు.
ఆ
ఇల్లు లేడు ఇరవై లక్షలు ఆడతాడు, పందిరి లేడు పది లక్షలు అడుగుతాడు, గొట్టం ప్యాంట్ వేసుకున్నాడు డెబ్బై ఐదు లక్షలు అడుగుతాడా అని.
ఆ
ఆడోళ్ళ మాట అంటే చిన్నగా వస్తుంది, మొగోళ్ళ మాట అంటే పెద్దగా వస్తుంది.
ఆ
కాసు బిడ్డలు తెరవకాంతలు తడిపై తడిపై దానం పోతావా అని జాలారి బండలోన
నలోనా జలారి బడాలోనా నీలారి గోలవాట జలారి బడాలోనా ఏ జలారి బడాలోనా జలారి బడాలోనా నీలారి గోలవాట జలారి బడాలోనా.
కుదురు
ఏ
తిరిగినే రాజు నూనె తిరిగిన రాజు నూనె తిరుపల తినాలే తిరిగిన రాజు నూనె తడివేడు దానమైనా తడివేడు దానమైనా తానాలు వస్తారమ్మా తడివేడు దానమైనా తడిపేడు తడిపేడు తానం పోసి చెవుల ముక్కుల నూనె తానం పోసి కొడుకుని ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని దొరసాని బేటికని. ఓ తల్లి దమయంతి దేవి, నీ కడుపు లోపల ఒక కొడుకు ఒక్క బిడ్డ ఇద్దరు కవల పిల్లగాళ్ళు పుట్టిన తల్లి పట్టి పాది వారు ఏనాడు కన్నా తల్లి చేతులు పెడుతున్నా.
ఇగో చాదావిరి చాదావిరి.
రఘునందన మరి పిలగా మరి ఆత్మ వల్ల తాత తాత మోహినరెడ్డి లేడని, మరి ఆత్మగల్ల మనవడు మనవడు విష్ణువర్ధన్ రెడ్డి, మర్ మనవరాలు దివ్య, మరి వాళ్ళ పిల్లలు, మరి మనవడు సిద్ధార్థ రెడ్డి,
మనవడు విష్ణువర్ధన్ రెడ్డి, మనవరాలు దివ్య, వాళ్ళ పిల్లలు మనవడు సిద్ధార్థ రెడ్డి,
మరి ఆత్మగల్ల మనవడు సాన్విక్ రెడ్డి, మరి మనవరాల మరి మనవరాలు రా మనవరాలను రాయాలి ఇక్కడ.
మనవడు సాన్విక్ రెడ్డి.
ఆత్మగల్ల మనవరాలు సాన్వికారెడ్డి మరి వీళ్ళందరూ కలిసి మరి అటువంటి ఒక్క ఐదు వందల పదహారులు దానం చేసిండ్రు. ఎక్కడెళ్ళిపోతివి తాత, నువ్వు లేను నీళ్లు చిన్నవాయనా, ఏ లోకం వెళ్ళిపోతివి తాత. కొమ్మ మీది కోయిలమ్మ మా తాత జాడ ఎప్పరమ్మా, కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ ఎప్పరమ్మా, గంతులేసలేగ దూడా మా తాత జాడ ఎప్పరమ్మా, అయ్యో పాలు జీగలేగ దూడా మా తాత జాడ ఎప్పరమ్మా, ఇక పైన తిరిగే రామచిలక మా తాత జాడ ఎప్పరమ్మా. నేను పోతున్న పోతున్న మనవడా, నేను తాత నెల్లిపోతయున్నా, నన్ను అంత పాపపు దేవుడైనా బిడ్డ ఇంద్రుని ఎడవాపినాడు. ఓ మనవడా విష్ణువర్ధన్ రెడ్డి, మనవరాల దివి అవ్వా, నా మనవరాల దివి అవ్వా, నేను తాత నెల్లిపోతయున్నా. బిడ్డ నన్ను ఇచ్చిన దేవుడైనా బిడ్డ నాకాకు చింపిండు బిడ్డ. ఓ మనవరాల దివి అవ్వా, నేనెళ్ళిపోతున్నా. ఓ మనవడా విష్ణువర్ధన్ రెడ్డి, నా ప్రాణం పోవంగ మీరందరూ అది గచ్చిండ్రు మనవడా. ఉండనాని నేను అన్ననా, నన్ను ఇచ్చిన దేవుడైనా, నన్ను ఇచ్చిన దేవుడైనా నా బిడ్డ రమ్మాను నన్ను పిలిచినాడు. నన్ను శివుడు వంట చెట్టు పెడితే నన్ను ఎవడు కాయగోసినాడు. ఎవడాయి కొయ్యంగా దివి అవ్వా, నాకు ఎవ్వలడ్డం లేరు బిడ్డ. మనవడా సిద్ధార్థ రెడ్డి, ఓ మనవరాల, ఓ మనవరాల సాన్వికవ్వా, నేను వెళ్ళిపోతున్నా. నువ్వు అన్నట్టు నేనంటే మనవరాలు అంటారు వాళ్ళు. ఈ పోను తొవ్వ దొరికినాది, నాకు రాను తొవ్వ దొరకలేదు. నేను అట్టిగా పోతలేను బిడ్డ, నా ప్రాణం పోయినాక తలంత బలగం వచ్చి నన్ను వాడగట్టి పాడగట్టి నన్ను పాడలోన వండగట్టి నన్ను పాడలోన వండబెట్టి.
మీరు నలుగురన్న ఎత్తుకొని
ఆ పైన పోయే రామచిలుక మా తాత జాడ చెప్పరమ్మా.
నలుగురన్న ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా,
అరే గంతులేసలేగ చూడా మా తాత జాడ చెప్పరమ్మా.
నన్ను పది మంది మొత్తుకుంటా, నన్ను కోమటింటి కొత్తతోటి, నన్ను శాల ఇంటి బట్టతోటి,
ఆ పైన పోయే రామచిలుక మా తాత జాడ చెప్పరమ్మా.
మూడు బాటల కాడ బిడ్డ నన్ను కింద దించినారా,
అరే గంతులేసలేగ చూడా మా తాత జాడ చెప్పరమ్మా.
నన్ను కింద దించినారా, చెవుల్ల నోరు పెట్టి దివియవ్వా,
ఆ పైన పోయే రామచిలుక మా తాత జాడ చెప్పరమ్మా.
చెవుల్ల నోరు పెట్టి దివియవ్వా, నన్ను తాత అని పిలిచినారా.
హరే గంతులేసలేగ చూడా మా తాత జాడ చెప్పరమ్మా.
మీరు పిలిచిన పిలుపులే బిడ్డో నాకన్న పాయనే దివియవ్వా.
ఆ పైన పోయే రామచిలుక మా తాత జాడ చెప్పరమ్మా.
మనవడా విష్ణువర్ధన్ రెడ్డి, మనవరాల దివ్యవ్వ, ఓ మనవడా సిద్ధార్థ రెడ్డి, ఓ మనవరాల సాన్వికవ్వ, నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతాంది. నన్ను అంత పాపము దేవుడు ఇందరిని ఎడవా పిండు బిడ్డ. ఇయ్యా నేనున్న నాటి వాళ్ళ బిడ్డ, నా ఇల్లు మరవకుండ్రి మనవలాలా.
ఆ పైన పోయే బాల బిడ్డ మా తాత జాడ చెప్పరమ్మా.
ఇయ్య నేనున్న నాటి వాళ్ళ బిడ్డ, నా జాగ మరవకుండ్రి మనవరాళ్ళు.
హరే గంతులేసలేగ చూడా మా తాత జాడ చెప్పరమ్మా.
పండుగ వచ్చిన రాను మనవలాలా, నేను పబ్బం వచ్చిన రాను మనవలాలా.
ఆ పైన పోయే రామచిలుక మా తాత జాడ చెప్పరమ్మా.
మరి ఆత్మగల్ల మనవడు అటువంటి మరి విష్ణువర్ధన్ రెడ్డి మనవరాలు దివ్యవ్వ, మనవడు సిద్ధార్థ రెడ్డి మనవరాలు సాన్వికవ్వ.
ఆ ఆ
మరి వీళ్ళు ఒక్క ఐదు వందల పదహారులు దానం చేసిండ్రు.
జై బాబా.
మరి ఏలో తన ఉన్న ఆత్మగల్ల తాత ఆగో అటువంటి ఒక్క మోయిన రెడ్డి కళ్ళల్ల నీడల్లో కనబడి శివుని ప్రాధాల కడమర జ్యోత వెలుగని. మరి బైరెడ్డి మోహన్ రెడ్డి లేడని మరి ఆత్మగల్లా మోహన్ రెడ్డి పేరు మీద ఏ లోకం వెళ్ళిపోయిండు మా నాన్న మోహన్ రెడ్డి అని.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆత్మగల్ల వాళ్ళ తండ్రి మోహన్ రెడ్డి పేరు మీద రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి ఆత్మగల్ల బిడ్డ రాజవ్వ, అల్లుడు శ్రీనివాసరెడ్డి, మరి బిడ్డ బుచ్చవ్వ, అల్లుడు కీర్తిశేషులు నారాయణ రెడ్డి,
ఆ ఆ ఆ బిడ్డ రాజవ్వ, అల్లుడు శ్రీనివాసరెడ్డి, మరి బిడ్డ బుచ్చవ్వ, మరి అల్లుడు కీర్తిశేషులు నారాయణ రెడ్డి,
మరి ఆత్మగల్ల బిడ్డ రేణుకవ్వ,
మరి బిడ్డ రేణుకవ్వ, అల్లుడు తిరుపతి రెడ్డి,
అల్లుడు తిరుపతి రెడ్డి, మరి ఆత్మగల్ల మనవరాళ్ళు మరి మనవరాలు మమనిక,
మను మనవరాలు మౌనిక,
మనవడు హరీష్ రెడ్డి, మరి మనవరాలు సుకన్య,
మనవడు హరీష్ రెడ్డి, మనవరాలు సుకన్య, మనవడు రాజిరెడ్డి,
మనవడు రాజిరెడ్డి, మరి మనవరాలు శ్రీకన్య,
మరి మనవరాలు శ్రీకన్య,
మరి ఆత్మగల్ల మనవడు మహిపా మహిపాల మహిపాల్ రెడ్డి,
మైపాల్, మరి మనవడు మైపాల్ రెడ్డి,
ఆత్మగల్ల మనవరాలు
మనవడు
ఎంత వచ్చే వరకు టైం అవుతుంది
ఆత్మగల్ల మనవడు
ఆ హర్షవర్ధన్,
వేసేవాడికి
ఆత్మగల్ల మనవడు హర్షవర్ధన్ రెడ్డి,
హర్షవర్ధన్ రెడ్డి
మరి మనవడు హర్షవర్ధన్ రెడ్డి,
ఆత్మగల్ల మనవరాలు అమూల్య,
మరి మనవరాలు అమూల్య,
మరి మనవడు అజయ్ రెడ్డి, మరి వీళ్ళందరూ కలిసి
మనవడు అజయ్ రెడ్డి. ఆ
ఆరు
ఆత్మగల్ల మరి మా తాత మోహినరెడ్డి లేడని తన పేరు మీద రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది.
ఆ ఆ ఆ ఆ
ఏ లోకం వెళ్ళిపోతివి నానా, నువ్వుగన్న బిడ్డలమే, నీ ప్రాణం పోంగ మేమాదికి రాలేదా బాపు?
ఆ ఆ
నువ్వు ఎవరికే మాట చెప్పిపోయినవు నానా?
అరెరెరెరెరె ఆ
నీ బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత బలగం నీ ఇంటి కాడ నీ నీ గురించి నీ అచ్చేతో వాళ్ళు ఎదురు చూస్తాను బాపు.
ఆ ఆ
నీ చిన్నారి మాటలు చింత పువ్వుల సాయ, బంగారి మాటలు బంతి పువ్వుల సాయనే నానా. ఏ లోకం వెళ్ళిపోతివయ్యా ఓ నాయనా, ఓ నాయనా మోహినరెడ్డి, నువ్వెక్కడెళ్ళిపోతివి? నువ్వు లేనుడి ఇల్లు చిన్నవేయింది, నువ్వు లేనుడి జాగ చిన్నవేయింది, నువ్వు ఎవరికే మాట చెప్పుతివి, ఎవరికే ముచ్చట చెప్పి వెళ్ళిపోయినవు నానా. ఓ నాయనా మోహినరెడ్డి, గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, అది పొంగుతో నచ్చింది గంగ, అది పాటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండి పోవంగనా, బండిలో మీ నాన్న మీ నాన్న మోహినరెడ్డి ఇక ముందెళ్ళి పోవంగనా, బండి గడ్డ వచ్చనా, నీ బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు నీ గడ్డ వచ్చినారు. అయ్యో నాయన్నా, అయ్యో నాయన్నా, నువ్వు ఘాటేడు పోతున్నవే, నీ ఇల్లు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు అన్న బిడ్డలు ఇడిసి, నీ అల్లుళ్ళ వదిలిపెట్టి, నీ కొడుకులు కోడాలు నీ మనవలు మనవరాలు నీ బలగాన్ని వదిలిపెట్టి ఘాటేడు పోతున్నావు.
గాడి అడ్డు పోతున్నావే అయ్యో నా బిడ్డలారా నేనెల్ ఓలొల్లి
నేను చెప్పేది మీ మనసులో అనుకుంటారు, లేకపోతే మేము చేస్తాం అనుకుంటారు.
ఓ ఆకలి అయితే మనిషి గుక్కలు తినిపోరు వాళ్ళు ఉల్లిగడ్డ. నేను చదివేది ఇంటోళ్ళ పేర్లు
ఇద్దరు బిడ్డలకి ఇద్దరు బిడ్డ డ్రైవర్ సంపాదించిన డ్రైవర్
ఇట్లా చదువుతా అంటే మీకు మళ్ళీ ఏం చదివిరు అంటారు తర్వాత.
కరెక్టే బాధ అనిపిస్తుంది అబ్బా.
కానీ కానీ
మస్తు బాధ.
అయ్యో నా బిడ్డలారా నేనెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను. అయ్యో నా ఇల్లు గాడేడు పోతున్నదే, మన ఇల్లు గాడున్నది, మన జాగ గాడున్నది. నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న బిడ్డలు ఇడిసి, నీ కొడుకులు కోడళ్ళను, బిడ్డలను వల్లులను, నీ మనవలను మనవరాళ్ళు, నీ తాళంత బలగమైనా బలగాన్ని వదిలిపెట్టి గాడేడు పోతున్నావో. గాడేడు పోతున్నవే అయ్యో నా బిడ్డలారా నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నేను అట్టిగా పోతలేను. నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నన్ను పది మంది మొత్తుకుంటా, కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, నన్ను దయ్యాన దప్పులతోటి, సున్నాయి తప్పులతోటి మీరంతా కలిసినారా దింపుడు గల్లా నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, నా బిడ్డ రాజవ్వ, నా బిడ్డ బుచ్చవ్వ, నేనెళ్ళిపోతాయున్నా, నా పండు కొడిసినాది నా బిడ్డ రేణుకవ్వ. అయ్యో మనవరాలు, మనవరాల మమనీక, నేనెళ్ళిపోతా ఉన్నా, నా మనవరాల సుకన్య నాకు దొవ్వ దొరికినది. ఓ మనవరాలా నేనెళ్ళిపోతున్నా, నా మనవరాల శ్రీ కన్యవ్వ నాకు తొవ్వ దొరికింది. నన్ను అంత పాపపు దేవుడు ఇద్దరు ఎడవా పిండే అవ్వా. నన్ను దింపుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, నా చెవుల నోరు పెట్టి నన్ను తాత అని పిలిచినారా. అయ్యో నా మనవరాలు, అయ్యో నా మనవరాలా, మీరు పిలిచిన పిలుపులేమో నాకంత పాయ బిడ్డ, నేనెళ్ళిపోతాయున్నా. అంత పాపపు దేవుడు నన్ను ఇందరిని ఎడవాపేనా, నేనెళ్ళిపోతాయున్నా.
నేనెళ్ళిపోతాయున్నా నేను తలంత బలిగములా తలుసుకున్నారాను రేపు తెల్లారితే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవో నా జాగ చిన్నవో నేనెళ్ళిపోతాయున్నా నేను కొడుకులాకు వాసిన కోడళ్ళకు వాసిన బిడ్డలకు వల్లులకు నేను మనవలకు మనవరాలకు తలంత బలగానికి నేను బలగాన్ని వాసినాను బంధవుల్ల వాసిన నాకు తొవ్వ దొరికినాది రానంటే ఎవడు అంటే రమ్మని పిలిచినాడు. ఓ బిడ్డలాలా నేనెళ్ళిపోతున్నా నా బాగి తీరింది. రేపు తెల్లారినాక ఏడోళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్న పోతదే అవ్వా. మరి ఆత్మగల్ల బిడ్డలు వల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత బలగము ఈ రోజు కన్న తండ్రి మోయిన రెడ్డి పేరు మీద రామ రామన్న సంకీర్తన జరిపించుతున్నారమ్మా. మరి అటువంటి కన్న తండ్రి లేడని మరి బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు మరి రామరామన్న సంకీర్తన జరిపించినారు. మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి సల్పాల సతీష్ యాదవ్ ఒగ్గుకథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి మరుగున పడిపోయిన కళను ముందుకు తీసుకొచ్చి గ్రామ గ్రామానికి ఊరూరికి మరి తెలియ తెలియజేయడం మేకం కిరణన్న గారు, కిరణన్న గుణం మా కళాభివందనాలు. ఇక్కడికి కథ చెప్పించిన దాతలు ఇంతమంది. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి కాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి నాటువాడు చుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ తండ్రి మోయిన రెడ్డి అటువంటి ఒక కలల్ల నీడల్ల కనబడి మరి శివుని ప్రాదాల కడమర జ్యోత వెలగని ఇంద్రి.